Hi friends, welcome back to Dharmavaram Tigers YouTube channel. గురించి అయితే తెలియజేస్తున్నారు అనంతపూర్ వారు. Praxo app వారు Praxo కొత్తగా లాంచ్ చేస్తున్నారు. మీరు కూడా ఎవరైనా కానీ చిన్న చిన్న క్రియేటర్స్ ఎవరైనా సరే Praxo యాప్ని ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. యూట్యూబ్ ఎలాగుంటుందో అలాగే ఉంటుందండి. మీరు కూడా ఇలాంటివన్నీ మిస్ చేసుకోవద్దండి. మా వీడియోస్ చూస్తూనే ఫాలో అయిపోండి. మీకు కూడా అక్కడ మీటింగ్ జరుగుతుంది, మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ధర్మవరం నుంచి ఇక్కడికి వచ్చామండి. ప్రతి ఒక్క యూట్యూబర్స్కి, క్రియేటర్స్కి ఈరోజు చాలా అయితే గ్రేడ్గా అవార్డ్స్ కూడా ప్రకటించారు Praxo వారు. మీరు కూడా ఆ వీడియోని మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరూ ఈ Praxo channel మాత్రం కంపల్సరీగా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ను మాత్రం కంపల్సరీగా అందరూ యూజ్ చేసుకోండి. ఓకేనండి, రెండు వీడియోలో కలుపుదాం.
స్టాప్ చేయి, స్టాప్ చేయండి. కానీ నేను తీయద్దా?
మొత్తానికైతే వీడియో చూసేశారు కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ creators, YouTube creators, Instagram reels చేసేవారు, ఫేస్బుక్ రీల్స్ చేసేవారు, ఈ హిస్టరికల్ కానీ కామెడీ కానీ ఈ కంటెంట్ అని కాదు, ఎనీ కంటెంట్ ఏదైనా సరే మీరు తీయాలనుకుంటే ప్రతి ఒక్క కంటెంటు ఈ Praxo యాప్లో ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చు.
ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు ఎవరైనా కానీ
మీరు కూడా యూజ్ చేసుకోండి. ఈ మీలాంటి వారి కోసం, మాలాంటి వారి కోసం, క్రియేటర్స్కి ప్రతి ఒక్కరికి ఈ ఛానల్ని మాత్రం అందుబాటులో గ్రాండ్గా అనంతపూర్లో లాంచ్ చేస్తున్నారండి. వివాహ భోజనంబు ఫంక్షన్ హాల్లో అయితే ఇక్కడ మనకు విందుతో సహా ఇక్కడ అవార్డ్స్ కూడా క్రియేటర్స్కి ప్రతి ఒక్కరికి ఎంతో చాలా ప్రాముఖ్యతగా ఇక్కడ క్రియేటర్స్ ఎంతో ఒక్కొక్కరుగా ఇద్దరిద్దరుగా వెళ్తూ ఉంటారు. వీడియో తీసి అప్లోడ్ చేయాలంటే చాలా ఇబ్బందికరము, ప్లస్ చాలా కష్టకరితము. మీరు కూడా ఒకటి ఆలోచన చేసుకోండి. ఈ యాప్ని మాత్రం ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకొని యూట్యూబ్లో ఏ విధంగా అప్లోడ్ చేస్తామో అదే విధంగా సేమ్ Praxo యాప్లో మీరు కూడా అప్లోడ్ చేయండి.
సేమ్ అలాగే Praxo యాప్ కూడా.
ఇది ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే ఇంకా చాలా రోజుల వరకు ముందుకి ఇది చాలా బాగుంటుంది ఈ యాప్ కూడా. ఓకేనండి. అలాగే ఈ వీడియోతో మా ఫ్రెండ్ కూడా మాట్లాడతాడు, డిఎస్ఎస్ మాట్లాడు.
హాయ్ గాయస్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఇక్కడ Praxo app అని కొత్తగా లాంచ్ చేస్తున్నారు. సేమ్ మనము యూట్యూబ్ ఎలాగైతే వీడియోస్ అప్లోడ్ చేసి వ్యూస్ ఎలాగైతే వెళ్తుందో ఈ యాప్ కూడా అలాగే ఉంటుంది. ప్లే స్టోర్లో అవైలబుల్ కూడా ఉంది. ఐఫోన్స్కి అయితే ఒక నెంబర్కి హాయ్ అని పెడితే వీళ్ళు లింక్ పెడతారండి. అలా కూడా డౌన్లోడ్ చేసుకొని సేమ్ యూట్యూబ్ అయితే ఎలా యూజ్ చేసుకుంటాం మనము అలాగా ఈ యాప్ కూడా యూజ్ చేసుకోవచ్చండి.
ఓకే అండి. అనంతపూర్ నుంచి అయితే యూట్యూబర్స్, క్రియేటర్స్ ప్రతి ఒక్కరు ఇక్కడికి విజిట్ చేస్తున్నారు. ఇప్పుడైతే కొంతమంది వచ్చారు, ఇంకా ముందు ముందుకు ఇంకా టైం ఉంది, ఇంకా 15-20 నిమిషాలు ఉంది. అంత లోపల ఒక్కొక్కరు ఇక్కడికి రావాల్సిన టైమింగు అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఓకే అండి, బాయ్ బాయ్, సీ you. ప్రతి ఒక్కరు ఈ యాప్ని మాత్రం కంపల్సరీగా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేసుకోండి.
డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేసుకోండి.
బీ హ్యాపీగా ఉండండి. Bye bye, see you. Next వీడియోలో కలుద్దాం. ఫుల్ వీడియో చూడాలనుకుంటే యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి.